Narasaraopet I M A doctor association building నందు పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని రౌండ్ టేబుల్ సమావేశం జరిగినది. రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా నర్సరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారు, గుర్రం జాషువా జిల్లా సాధన సమితి అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మరియు మాజీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ప్రస్తుతం tdp బోర్డు మెంబర్ జంగా కృష్ణమూర్తి గారు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. వాళ్ళ ముఖ్యమైన ఎజెండా నర్సరావుపేట పట్టణం, పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్. ఈ పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి విశ్వకవి అని పేరు పెట్టాలని అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. పల్నాడు జిల్లా వాసులు.
భావం తప్పనిసరిగా మరి అన్న చెప్పినట్టు మాణిక్య వరప్రసాద్ గారు వారు రాసిన కవితలు అంటే మనిషి ఏ విధంగా బతుకుతున్నా అంటే కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, డబ్బులను బట్టి గౌరవించే రోజులు. అందుకనే గబ్బిలం అనే ఒక పుస్తకం రాయడం జరిగింది. అంటే మనిషి ఏ విధంగా బతుకుతాడు, చీకటిలోనే బతుకుతుంటాడు, మనిషి వెలుగులోకి రాలేడు. అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా వెలుగులోకి రావాలి, అట్టడుగు వర్గాలన్నీ బయటికి రావాలన్న ఆలోచనతోటి ఆ గబ్బిలం అనే పుస్తకం రాశాడు. హరిశ్చంద్రలో పద్యాలన్నీ కూడా హరిశ్చంద్ర కాటుసీలు ఎవరు రాశారు? ఆయన రాసిన పద్యాలే. ప్రతి గ్రామంలో కూడా ఆ పద్యాలు వింటూ ఉంటాం. అంటే ఒక ఎంత గొప్ప ఆలోచన, ఒక గొప్ప ఎంత గొప్ప కవితా రచన ఆయనలో ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే మీకు వారి గురించి తెలియదు, మీకు తెలిస్తే శ్రీశ్రీ గారు తెలుసు, సినారే గారు తెలుసు, వీరి గురించి తెలుసు. కానీ ఈయన ఆధునిక విప్లవ కవి, ఒక లెఫ్టిస్ట్ భావాలు ఉండి కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మనుషులు ఏ విధంగా బతకాలని చెప్తారు. ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తుంటే జనరల్గా ఇవాళ ఏ విధంగా ఉందంటే రోజులు సూటు బూటు వేసుకొని వెళ్ళొచ్చు, లేదా ఒక కలెక్టర్ గారు వెళ్ళొచ్చు, ఒక డాక్టర్ వెళ్ళొచ్చు. వాడే కులంరా అంటాడు. మనిషి నైజం అట్లా అయిపోయింది. సరే, కులం తెలుసుకున్న తర్వాత వాడు ఏ మతం అని అడుగుతాడు. ఈ రెండు అయిన తర్వాత ఓ మనవాడే కదా, డబ్బులు ఉన్నాయని అడుగుతాడు. డబ్బులు లేదు వాడిని వదిలేస్తారు. అంటే ప్రధానమైన పాత్ర ఇవాళ కులం కాదు, మతం కాదు, డబ్బే. డబ్బే ప్రధానం. డబ్బు వెంటే మనం పరిగెడుతున్నాము. కవితలు చదివే రోజులు కూడా లేవు. ఇది ఇది సైన్స్ టెక్నాలజీ యుగం అనమాట. కవిత్వం బుర్రకెక్కదు, మంచి మాటలు బుర్రకెక్కవు. ఒకటే డబ్బే డబ్బు. ఎవడు డబ్బులు ఎక్కువ సంపాదిస్తే వాడికి కుర్చీ వేస్తాం, కూర్చోబెడతాం. ఎవడికి డబ్బులు ఎక్కువ ఉంటే వాడిని ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు. ఈ విధంగా ఉంది రాజకీయాలు. అంటే వ్యవస్థ ఈ విధంగా ఉండకూడదు, ఈ సమాజం ఈ విధంగా ఉండకూడదు అనే ఆలోచనతో ఉన్న కవులు వీళ్ళందరూ.
గుర్రం జాషువా గారు కానీ ఇటువంటి కవులందరూ కూడా. మీరు చదవని పుస్తకాలు ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, కొన్ని వందల పుస్తకాలు. నేను చిన్నప్పుడు మా నాన్నగారు స్కూల్ టీచర్, ఆయన తెచ్చి చదువుతుంటే మాకు అర్థమయ్యేది కాదు, ఏంది గబ్బిలం పుస్తకం ఇట్లా ఉందనుకునేవాళ్ళం. ఎర్ర కలువలని ఇట్లా చాలా పుస్తకాలు ఉండే ఇంట్లో. అంటే ఆ రోజుల్లో ఆధునిక భావాలు, లెఫ్టిస్ట్ భావాలు ఉన్న వాళ్ళందరూ కూడా మరి గుర్రం జాషువా గారి కవితలు చదువుతుండేవారు. గుర్రం జాషువా గారంటే ఇంత గొప్ప పేరు. కవిత్వం ఒక్కటే కాదు ఆయనకి, ఆయన నడక, పంచకట్టు, మీసకట్టు, పైకండువ, చూడచక్కని ఒక కవి శ్రీనాథ కవి సార్వభౌముడు ఏ విధంగా ఉంటాడు, శ్రీ శ్రీకృష్ణ దేవరాయల కొలువులు అష్టదిగ్గజాలు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఆయన నడిచి వస్తుంటే అదొక గొప్పతనం. ఎందుకంటే ఆయన నేను మనిషిని చూ చూడలేదు కానీ నేను ఆయన ఫోటోలు చూశాను. తర్వాత మా తాతయ్య గారు వీళ్ళందరూ చెప్తుంటారు. మా నాన్నగారు మా పెదనాన్నగారు బాగా దగ్గర సంబంధం ఉంది ఆయనతోటి. ఎందుకంటే రాజారావు మాస్టర్ గారు వారు టీచర్గా ఉండి వినుకొండలో వారు అల్లుడు గారు అవుతారు రాజారావు మాస్టర్ గారు. ఆయన ఎక్కువగా పరిచయం అన్నమాట. అటువంటి గొప్ప కవి. మరి అందరి మనసులో ఆయన పేరు పెట్టాలి జిల్లాకని మనసులో ఉంది కాబట్టి తప్పనిసరిగా మన కోరిక నెరవేరాలి. అంటే మనం అందరం కూడా ఇక్కడ అన్న చెప్పినట్టు కులాలు, మతాలు, రాజకీయాలు, డబ్బులతో మనం మనసు నిండకూడదు. ఎప్పుడు మనసు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండాలి, కష్టంతో పనిచేయాలి మనిషి. అంటే మనం సాధించలేని ఏది ఉండదని అనుకోవాలి ఎప్పుడు కూడా. నేనైతే చిన్నప్పటి నుంచి కూడా ఆరేళ్ల వయసు ఎప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ బండి జెండా జెండా పట్టుకుని తిరుగుతుండేవాడిని. మాకు అసలు భయం ఉండేది కాదు. ఎప్పుడు చూసినా వాడి మీద రాళ్ళు వేయటం, తన్నులు తింటాం, ఇదే తప్పితే వాడు ఏదైనా చేస్తాడు ఏం చేస్తాడు మాకు లేదు. అంటే కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యం, ధైర్యం ఒకటి, వ్యవసాయ కుటుంబం, కష్టపడి పనిచేయటం. అదేవిధంగా నేను ఎనభై మూడులోనే tdp లో మన తెలుగు యువతలో స్టూడెంట్ లీడర్గా చేశాను. చిన్నప్పటి నుంచి కూడా స్టూడెంట్ రాజకీయాల్లో ఉండేవాడిని, కాలేజీలో, స్కూల్లో. మనసు ఎప్పుడు కూడా డాక్టర్గా ఎదినా కానీ రాజకీయాలు, ప్రజాస్వామ్యాలు, ఈ కులాలు, మతాలు, గోడలు తొలగేయాలంటే సోషలిజం రావాలి. చిన్నప్పటి నుంచి మేము పెరిగిన వాతావరణం అది. అంటే మీ అందరికి కూడా తెలియకపోవచ్చు, ఆ రోజులు వేరు, బిఫోర్ ఎయిటీ వేరు, ఎయిటీ తర్వాత రోజులు వేరు. అంటే సైన్సు, టెక్నాలజీ, సాఫ్ట్వేరు, మంచి మంచి ఉద్యోగాలు రావటం, ప్రతి కుటుంబంలో బాగా చదువుకోవటం. ఇవాళ ఎస్టీ లేదు, ఎస్సీ లేదు, బీసీ లేదు, ముస్లిం మైనార్టీ లేదు, కాపులు లేరు, వ్యాపారస్తులు లేదు, రైతు సోదరులు లేరు. అందరూ కూడా ఒకే స్టాండర్డ్లో ఉన్నారు. ఆర్థిక పరంగా అందరూ బాగున్నారు, చదువులో బాగున్నారు, అందరూ కూడా అమెరికా వెళ్ళారు. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో చాలామంది పిల్లలు ఎస్టీల్లో, ఎస్సీల్లో కూడా సాత్లు. మా గ్రామంలోనే ఇరవై మంది ఎస్టీ ఎస్సీ పిల్లలు అమెరికాలో ఉన్నారు. అంటే తెలివికి ఎవరిది కొలమానం కాదు, ఎవరైనా చదువుకోవచ్చు, కానీ ఒక ధైర్యంతో ముందుకెళ్ళాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్, మా చిన్నప్పుడు మేము వినేవాళ్ళం. ఒక ఇంట్లో భూస్వామి దగ్గర, మన డొక్కా మాణిక్యప్రసాద్ అన్న భూస్వామి దగ్గర, ఆయన భూస్వామి అనుకోండి, నాలాంటోడు కష్టంలో పనిచేస్తుంటే ఆయన అంటాడు, ఏరా నువ్వు కలెక్టర్లాగా పనిచేస్తున్నావేంద్ర అంటాడు. ఆయన నిజంగానే కలెక్టర్ అయ్యాడు ఆ రోజుల్లో. ఆయనే కత్తి చంద్రయ్య గారు. ఈ స్టోరీ ఉండేది, మరి నిజమైన స్టోరీ ఇది. అంటే మనిషిలో ఒక భావం ఏర్పడినప్పుడు అరే నువ్వు కలెక్టర్ అవుతావు అంటే వాడు ఇంతే కనుక నిజంగా వాడు కలెక్టర్ అవుతాడు. నేనైతే అదే అనుకుంటా. మరి స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలకి ప్రైజులు ఇస్తుంటాం, అరే నువ్వు నిజంగా కలెక్టర్ అవుతావు అమ్మా అంటే వారి మనసులో ఆ భావం పడితే మాత్రం బీజం గ్యారంటీగా అవుతారు. అదేవిధంగా నువ్వు డాక్టర్ అవుతావు అంటే అవుతారు. అంటే మనం అది ఉత్తేజం రేకెత్తించాలి. అంటే పెద్దవాళ్ళం కూడా ఎప్పుడు కూడా ఏంటంటే మా వాడు బాగా చదువుతాడు, మంచి గుణవంతుడు అవుతాడు, కారాబోయి కాలం మంచి డాక్టర్ అవుతాడు మనం అంటుంటే డెఫినెట్గా వాడు అవుతాడు. మనమే వాడిని తేలిగ్గా తీసేస్తుంటే వాడు నిజంగానే వేరే మార్గం పడతాడు. అందుకని ఎప్పుడు కూడా పిల్లలు ఎదురుగా మనం చెడు మాటలు మాట్లాడకూడదు. మంచి బీజం నాటాలి, అంటే మంచి మొక్కను నాటాలి. ఇవాళే సీడ్ బాల్స్ వేసి వచ్చాం కోటప్పకొండలో. సీడ్ బాల్స్ అంటే సీడ్స్ని బాల్ రూపంలో తయారు చేసి కొండల మీద వేస్తాం. సరైన వాతావరణం వచ్చినప్పుడు అవి మొక్కలుగా మొలుస్తాయి అన్నమాట. దాన్ని సీడ్ బాల్స్ అంటారు. అట్లా అంటే మొక్కలను పెంచడానికి అది ఒక ప్రత్యేకమైన సైన్స్ ఇవాళ టెక్నాలజీ కనిపెట్టారనమాట. అదేవిధంగా సైన్సు టెక్నాలజీ పెరిగిన తర్వాత మనిషి ఏ విధంగా ఉన్నాడు, ఎడ్యుకేషన్ పర్సంటేజ్ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది వాడు ఆంధ్ర కూడా. కానీ మనిషి మారలేదు కదా, మారాడా? మనిషి మనసు మారలేదుగా. మనిషి మారాలి అంటే మనిషి యొక్క మనస్తత్వం మారాలి. ఇవాళ జబ్బుల కారణం ఏంటి? షుగరు బీపీ కాదు, జబ్బుల కారణం మనసు. నీ మనసు బాగుంటే నువ్వు ఎక్కువ కాలం బతుకుతావు. నీ మనసు బాగుంటే నీ కుటుంబం బాగుంటుంది. నీ మనసు బాగుంటే నీ మనవాళ్ళు మీ పిల్లలందరూ కూడా మంచి స్థాయిలోకి వస్తారు. అవునా కాదా? అటువంటి మనిషి గుర్రం జాషువా గారు. అవునా కాదా? అంటే ఆయన గురించి తెలుసుకోవాలి మీరు. చాలా తక్కువ మందికి ఆయన గురించి తెలుసు. మరి అటువంటి తెలియజెప్పడానికి మరి అన్న డొక్కా మాణిక్య ప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. తప్పనిసరిగా మనం ఏదైతే అనుకుంటున్నామో, మనం ఏదైతే కలలుకంటున్నామో దాన్ని పైకి తీసుకెళ్ళాలి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన ఎవరెస్ట్ శిఖరాన్ని ఎవరైనా ఎక్కుతా అనుకున్నారా? మొదట్లో ఎవరు అనుకున్నా ఎక్కలేమనుకున్నారు. కానీ టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిల్లరీ ఎక్కారు. అవునా కదా? అది చంద్రమండలం వెళ్తామా అనుకున్నా, నవ్వుకున్నాం మనం ఒట్టిదేలేని. చిన్నప్పుడు పాండవవనవాసం పాటల్లో అర్జునుడు స్వర్గానికి వెళ్ళాడు.
అవునా కాదా? వాళ్ళు విమానాలు తిరిగేవాళ్ళు ఆ రోజుల్లో, రావణాసురుడు, అర్జునుడు, వీళ్ళు. నమ్మామా మనం? ఆ ఏదో విఠలాచార్య సినిమాలు అనుకున్నాం, కానీ నిజం అది. అని మనకు తెలియని సైన్సు, మనకు లేని స్టాండర్డ్ ఆ రోజుల్లో ఉంది. అవునా కాదా? మరి విఠలాచార్య గారు అప్పుడే ఆ సినిమాలు తీశాడు. ఇవాళ చూస్తే నిజంగానే విమానాల్లో ప్రయాణం చేస్తున్నాం, చంద్రమండలం వెళ్తున్నాం, చంద్రమండలానికి మనిషి వెళ్తున్నాడు, మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. అవునా కాదా? చూడు మరి. అదేవిధంగా ఇప్పుడు ఇంకో సైన్స్ టెక్నాలజీ పెరిగింది. మనిషి చనిపోయిన తర్వాత బ్రహ్మ పదార్థం అంటారు, అంటే అది కృష్ణమాయ అంటారు అనమాట. ఇప్పుడు బిగ్ బ్యాంగ్ అని కృష్ణుడి మీద రీసెర్చ్ జరుగుతూ ఉంది. కృష్ణుడి యొక్క గుండె ఇప్పటికి కూడా కొట్టుకుంటూ ఉంటుంది, తెలుసా మీకు అది? కృష్ణుడు చనిపోయిన తర్వాత గుండె జీవం అనేది వెళ్ళి